అందరికీ నమస్కారం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజే కృష్ణాష్టమి. కన్నయ్యను ఎలా ఆరాధించాలో తెలుసా? తెలుసుకుందాం. ప్రపంచానికి సకల ధర్మాలను తెలియజేసే భగవద్గీతను అందజేసిన శ్రీకృష్ణుడి జన్మదినం నేడు. శ్రవణమాసం కృష్ణపక్షం అష్టమి తిథిన రోహిణి నక్షత్ర లగ్నమందు అర్ధరాత్రి పూట జన్మించిన ఈ మురళీమోహనుడికి జనులు ప్రత్యేక పూజలు చేస్తారు. మరి కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని ఏ విధంగా ఆరాధించాలో తెలుసా? అయితే మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఇది భగవద్గీత భగవద్గీత గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే శ్రీకృష్ణ పరమాత్మ. కురుక్షేత్ర సమయంలో భగవద్గీతను బోధించాడు కృష్ణ పరమాత్మ. ఎవరికంటే అర్జునుడికి. అంత హిందువులకు పవిత్ర గ్రంథమే కాదు, సకల ధర్మాలు అందులో ఉన్నాయి. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ప్రజల యొక్క దశ దిశ నిర్ణయించేది భగవద్గీత. ఈ సృష్టిలో జరిగే ప్రతి సంఘటనకు ఇందులో సమాధానం ఉంటుంది. ఇంతటి మహోత్తరమైన గ్రంథాన్ని మనకు అందించిన శ్రీకృష్ణుడు జన్మదినం ఈరోజు. అష్టమిలో పుట్టిన ఈ చిన్ని కృష్ణుడు తన లీలలతో ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాడు. ఆయుధం పట్టకుండానే వెనకుండి కురుక్షేత్రాన్ని నడిపించిన మహాయోధుడు. అంతటి మహత్తరమైన వ్యక్తి శ్రవణమాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథిలో రోహిణి నక్షత్ర లగ్నమందు జన్మించాడు. ఈ నేపథ్యంలో కృష్ణాష్టమి తిథి తిథి రోజున కృష్ణుని యొక్క పుట్టినరోజు పండుగలు, సంబరాలు చాలా ఆనందంగా ప్రత్యేక శ్రద్ధతో అందరూ జరుపుకుంటున్నారు. ఆ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. కృష్ణాష్టమి అంటే మన దేశంలో కాదు, విదేశాల్లో కూడా కృష్ణాష్టమి పండుగ గురించి తెలియని వాళ్ళు లేరు. అందరూ కూడా కృష్ణ భక్తులు అందరూ కూడా చాలా ఎంతో ఆనందోత్సాహాలతో ఈ పండుగని జరుపుకుంటున్నారు. ఈ పండుగ జరుపుకోవడం అందరికీ కృష్ణుని ఆరాధించడం శుభసూచకం. అందరి కష్టాలు కూడా పోగొట్టి సుఖాలను తెప్పించే శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు అందరూ కూడా చక్కగా జరుపుకోవాలి. ఈరోజు చిన్ని కృష్ణుడిని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాల్లో పేర్కొన్నాయి. పురాణాల ప్రకారం ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల సంవత్సరాలు దాటింది. అంటే కన్నయ్య జన్మించి ఐదు వేల సంవత్సరాలు దాటి ఇప్పటికీ ఎన్నాళ్ళైందో చూద్దాం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించి ఐదు వేల రెండు వందల నలభై ఆరు సంవత్సరాలు గడిచింది అని అంచనా. ఈరోజు కృష్ణాష్టమి రోజున పూజ విధానం ఎలాగా? ఈరోజు వేకువజామున నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటి స్నానం చేసి పసుపు రంగు బట్టలు వేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకుని ఆవు పేడతో ఇంటిని ముందుగా కళ్ళాపు చల్లి రంగవల్లు తీర్చిదిద్దాలి. అంటే ఇప్పుడు ఆవు పేడ అంటే అలా కుదరదు కదా, సిమెంటు గుమ్మాలు కాబట్టి వేసి కడిగి ముగ్గులు పెట్టాలి. గడపకు పసుపు రాసి కుంకుమతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణుడు వస్తున్నట్టుగా పాదాలు చిత్రీకరించుకోవాలి. అందరూ కూడా కృష్ణ పాదాలు వేస్తూ ఉంటారు.
ముచ్చటగా బుడిబుడి అడుగుల చిన్ని కృష్ణుడు వస్తున్నట్టుగా కృష్ణ పాదాలు వేసి పసుపు కుంకుమలు అద్ది చక్కగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కృష్ణునికి బాలకృష్ణులు అలంకరించి వారిని నడిపిస్తూ ఉంటారు. కృష్ణుడే నిజంగా మన ఇంటికి వచ్చాడని అందరూ ఆనందపడుతూ ఉంటారు. ఆ విధంగా అందరూ కూడా చక్కగా చేసుకుంటారు. బాలకృష్ణుడి విగ్రహం ముందు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఈ కృష్ణునికి ఆరాధనలు మూడు సార్లుగా చేస్తూ ఉంటారు. అలాగే ఉదయము, మధ్యాహ్న కాలము, సాయంకాలంలో. అదేంటో చూద్దాం. చిన్ని కృష్ణకి మూడు రకాల ఆరాధనలు కూడా సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అర్ధరాత్రి సమయంలో ఆయనకి పూజలు చేస్తారు. మొదటి ఆరాధన, ఈరోజు సూర్యోదయానికి ముందే కృష్ణుడిని పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం చేసేవారు చిన్ని కృష్ణుని ఆరాధిస్తారు. రెండవ ఆరాధన, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ పూజను ప్రారంభిస్తారు. మొదటి నీరు తీసుకొని దేవకికి అర్పిస్తారు. అంటే కృష్ణ పరమాత్మ తల్లి అయిన దేవకీదేవిని పూజిస్తారు. తర్వాత మాధవుడిని ప్రత్యేకంగా పూజ చేస్తారు. మూడవ ఆరాధన, ఇది అత్యంత ముఖ్యమైన పూజ. అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత జరుగుతుంది. ఎందుకంటే ఆ మురళీకృష్ణుడు జన్మించింది అర్ధరాత్రే కదా. ఈ సమయంలో చిన్ని కృష్ణుని ఆరాధిస్తారు. తమ కోరికలను నియంత్రించుకుని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. కృష్ణుడికి ఏమేమి అర్పించాలి అంటే కృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలను అర్పిస్తారు. అక్కడ ఎలాగంటే మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలను అర్పిస్తారట. అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటలు చేయడం కష్టం కదా. కాబట్టి దీని గురించి మీరు ఏమీ ఆందోళన చెందాల్సిన పని లేదు. వీటి స్థానంలో వెన్నతో తయారు చేసే ఏదైనా సరే తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడు సమర్పించవచ్చు. కనీసం వెన్న కృష్ణ ముందు పెట్టినా కూడా ఆయన సంబరపడతాడు. ఎందుకంటే కన్నయ్యకి వెన్నంటే అమితమైన ఇష్టం. ఫలితంగా మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడమే కాకుండా ఆ మాధవుడు మీ కోరికల్ని తప్పనిసరిగా తీరుస్తాడు. ఇంకా ఉపవాసం, ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణుడి లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేయాలి. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరము, బాలకృష్ణ స్తోత్రములు, శ్రీకృష్ణ సహస్రనామాలు ఇవన్నీ కూడా మనం చదువుకుని అష్టోత్తరంతో పూజించి కృష్ణుడికి చేస్తే వారి వంశాభివృద్ధి ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. స్కంద పురాణం ప్రకారం ఈరోజు మాధవుడిని అర్చిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని కూడా ఆ పండితులు చెప్తున్నారు. గ్రంథాల్లో కూడా రాసి ఉంది. అంచేత ఈ విధంగా మనం కృష్ణుడిని పూజ చేసుకోవాలి. అంతేకాకుండా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఉట్టి కొట్టే సాంప్రదాయం ఉంది. అంటే చిన్నారి కృష్ణుడికి వెన్న, పాలు, పెరుగంటే ఇష్టం కదా. చిన్నప్పుడు ఆయన చేసే అల్లర్లకి దేవకీదేవి ఏం చేసిందంటే ఆ యశోదమ్మ కూడాను ఉట్టిలో పెట్టేవారు పాలు అవి. అప్పుడు కృష్ణుడు ఉట్టి కొట్టడం అలవాటు అనమాట. ఆ సాంప్రదాయంగా ఉట్టి కొడతారు.